మోడీకి షాక్ ఇవ్వబోతున్న ఎన్నికల సంఘం. అవును, ఎన్నికల సంఘం ఊహించని షాక్ అయితే ఇవ్వబోతుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధాని మోడీ చేసిన చొరబాటుదారు వ్యాఖ్యలపై కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు అందింది. దాన్ని తాము పరిశీలిస్తున్నామని ఈసీ వర్గాలు వెల్లడించినట్లు ఓ జాతీయ మీడియా కథనం అయితే పేర్కొంది. ఇటీవల రాజస్థాన్లోని ఇక్కడ బాన్స్వాడాలో జరిగిన ర్యాలీలో ప్రధాని మోడీ వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రజల సంపద అంతా కూడా మైనార్టీలకు అయిన ముస్లింలకు పంచుతుందని తీవ్ర స్థాయిలో వ్యాఖ్యానించారు. ప్రజల వద్ద ఉన్న బంగారంతో సహా సంపద మొత్తం సర్వే చేసి అందరికీ సమానంగా అంటే పునఃపంపిణీ చేస్తామని కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో చెప్పింది. ఆ మేరకు దేశ సంపద అంతా కూడా చొరబాటుదారులకు ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారికి పంచుతారు. మీ ఆస్తులను జప్తు చేసే అధికారం ప్రభుత్వాలకు ఉందా? అర్బన్ నక్సలిజం మనస్తత్వం ఉన్న ఆ పార్టీ నాయకులు మహిళలు మంగళసూత్రాలను కూడా వదలరు. మీ కష్టార్జితం చొరబాటుదారుల పాలవడం మీకు సమ్మతమేనా అని ప్రధాని ఓటర్లను అయితే ప్రశ్నించారు. తన వాదనకు మద్దతుగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చేసిన వ్యాఖ్యలు అయితే ఉదాహరించారు. దీనిపై కాంగ్రెస్ సహా ఇతర విపక్ష పార్టీలు మండిపడ్డాయి. తమ మేనిఫెస్టోలో హిందూ, ముస్లిం అని ఎక్కడా కూడా ఉందో అని ప్రధాని చూపాలని స్పష్టం చేశారు. ఇక్కడ ఏళ్ల తరబడి భారత్లో నివసిస్తున్న మైనార్టీలు చొరబాటుదారుల? గతంలో ఏ ప్రధాని కూడా ఇలా మాట్లాడలేదు. మోదీకి ఎన్నికల సంఘం నోటీసులు ఇవ్వాలి అని ప్రముఖ న్యాయవాది అయితే కపిల్ సిబాల్ అన్నారు. అభిషేక్ మను సింఘ్వి, గుర్దీప్ సప్పల్లతో కూడిన కాంగ్రెస్ ప్రతినిధి బృందం అయితే ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. సో దీనిపై ఇప్పుడు ఎన్నికల సంఘం అయితే సీరియస్గా దీనికి సంబంధించి పరిశీలన చేస్తుంది. సో మొత్తం మీద మరి ప్రధాని మోడీ గారి మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో చూడాలన్నమాట కేంద్ర ఎన్నికల సంఘం. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.